సిద్దిపేట జిల్లా కోహెడ మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా ఆవరణలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జన్నపురెడ్డి సురేందర్ రెడ్డికి చెందిన జెఎఎస్ఆర్ ఫౌండేషన్ ద్వారా బాటసారుల దాహార్తిని తీర్చేందుకు కూలింగ్ చలివేంద్రాన్ని ప్రారంభించారు. చలివేంద్రాన్ని గత నాలుగు సంవత్సరాలుగా ఏర్పాటు చేస్తున్నట్లు హుస్నాబాద్ నియోజకవర్గంలోని పన్నెండు సెంటర్లలో కూలింగ్ చలివేంద్రాలను ఏర్పాటు చేయగలమని జెఎఎస్ఆర్ ఫౌండేషన్ నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కోహెడ మండల అధ్యక్షులు జాలిగం రమేష్, ఖమ్మం వెంకటేశం, మేకల రజనీకాంత్ రెడ్డి, గుగ్గిళ్ల శ్రీనివాస్, బండ జగన్ యాదవ్, రామంచ రామచంద్రారెడ్డి, గోగికార్ సతీష్, బండ సుమన్ యాదవ్, శాతవేణి హరీష్ యాదవ్, కేతిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వట్టిపల్లి పద్మారెడ్డి, నాగిరెడ్డి, పలువురు ఆటో యూనియన్ సభ్యులు పాల్గొన్నారు.
వీళ్ళు ఆగేది పెద్దవాళ్ళతో ప్రారంభమైనట్టు.
తీస్తానా?
గాలి పడి.
కళ్ళు కూల్ అయినాయా?
ఇంకా తీసినావా?
ఉమ్.